హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం బండమరవ దగ్గర నుంచి పిల్లకట్ట మరవ దగ్గరికి వెళ్ళబోతున్నాము. ఈరోజు నీళ్ళు ఎంత వచ్చిందో చూడడానికి కోసం వెళ్తున్నాము. ఇప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తున్నది శ్రీ నీటికి పైన కొండ కనిపిస్తుంది కదా, ఈ కొండ శ్రీ బేటరాయ స్వామి కొండ. ఈ కొండను చూపించారు కానీ ఏం వివరాలు చెప్పలేదని కొంతమంది చెప్పారు. సో ఇవన్నీ తెలుసుకోవాలంటే కమెంట్ రూపంలో అడగండి, ఒక వీడియో అయితే చేస్తాను కావాలంటే. ఇప్పుడు మనం నిన్న చూసుకున్న నీళ్ళ యొక్క దారి చూసాం కదా, ఈరపనాయనపల్లి చెరువుకు వెళ్ళేటటువంటి దారిని ఇప్పుడు నేను చూపిస్తున్నాను మీకు. సో ఇక్కడ నీళ్ళు అనేది చాలా బాగా వెళ్తూ ఉంది, ఫ్లో అవుతూ ఉంది చాలా, అంటే మనకు మరవ ఎక్కువ పోతూ ఉంది అని అనుకుంటూ ఉన్నాను. సో ఎలా ఉందో చూద్దాం ఇప్పుడు. సో ఈ దారి గుండా మనకు వెండుగంపల్లి చెరువుకు నీళ్లు అనేది వెళ్తుందన్నమాట. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము, అదే పిల్లకట్ట మీద వెళ్తూ ఉన్నాం అన్నమాట మనము. ఇది మీరు చూస్తూ ఉన్నారు, నీళ్లు బాగా నిండిపోయింది చెరువు. సో నీళ్లు నిండి ఉంది యాక్చువల్లీ నీళ్లు. సో చూడండి ఏ విధంగా వెళ్తూ ఉంది అన్నది, పరుగులు పెడుతూ ఉంది కృష్ణమ్మ. ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా నీటి దాహాన్ని తీర్చి ఇప్పుడు వెండుగంపల్లి చెరువు దగ్గర ఉన్న ప్రజలందరికీ కూడా నేను నీరుని అందించి నేను వారి యొక్క దాహాన్ని తీరుస్తాను అని చెప్పి కృష్ణమ్మ ఇక్కడ నుంచి అక్కడకు బయలుదేరింది. ఆనందంగా ఉంది చూడ్డానికి. కృష్ణమ్మకు శతకోటి నమస్కారాలు చేస్తూ ఉన్నాను నేనైతే. మీరు చూస్తూ ఉన్నారు వెళ్తున్న దారి ఏ విధంగా ఉందో. ఇప్పుడు మనం చివరిలోకి వచ్చేసాము. ఇప్పుడు మరవ ఎట్లా వెళ్తూ ఉంది అనేది చూస్తాం మనం. ఇది ఫుల్ అయిపోయింది నీళ్ళైతే. ఇది ఇప్పుడు మనం మరవ చూడండి ఎలా వెళ్తూ ఉందో చూస్తున్నాం. బాగా నిన్నటి కంటే ఈరోజు చాలా ఎక్కువగా వెళ్తూ ఉంది. నిన్న జస్ట్ అలల ద్వారా వెళ్తూ ఉన్నింది, ఈరోజు మంచిగా ఫ్లో అవుతూ ఉంది వాటరు. చూస్తూ ఉన్నారు కదా, ఈ దారి గుండానే మన ఈరపనాయనపల్లి చెరువుకు వెళ్తుందన్నమాట. అదేవిధంగా మనము పరమసముద్రం చెరువు యొక్క విస్తీర్ణత నూట ఐదు ఎకరాలు, లోతు వచ్చి ముప్పై అడుగుల నుంచి ఇరవై అడుగులు మధ్య చెరువులో ఉంటుంది. అక్కడక్కడ గుంతలు తీసేశారు కాబట్టి చుట్టూ అయితే ఐదు అడుగుల నుంచి పది అడుగుల వరకు లోతు ఉంది, అంటే సైడ్స్లో. ఇది పరమసముద్రం చెరువు యొక్క లోతు.
అదేవిధంగా చాలామంది అడుగుతున్నారు, నీళ్లు ఎన్ని రోజులు స్టాక్ ఉంటుంది ఒక్కసారి చెరువు నింపితే అని. మనకి ఇప్పుడు మూడు నాలుగు సంవత్సరాల నుంచి, అంటే మూడు సంవత్సరాల నుంచి పర్ఫెక్ట్గా నీళ్లు లేదు కాబట్టి, వానలు పడినా కూడా చే బాగా ఇంకిపోతూ ఉంది కాబట్టి, భూగర్భ జలాలు శాతం తగ్గిపోయింది కాబట్టి ఈ సంవత్సరం నీళ్లు ఒక సంవత్సరం కూడా ఉండకపోవచ్చు, మేబీ పది నెలలు ఉండొచ్చు అని భావిస్తున్నాము. భూగర్భ జలాలు కొంచెం ఇది స్టాక్ ఉండడంతో ఫుల్ అయిపోయిందంటే జలాలు అనేది బోర్లు అన్నీ కూడా బాగా వచ్చి నార్మల్ అయిపోయినప్పటికీ మనకు ఒక సంవత్సరం సంవత్సరం పైన కూడా ఒకసారి చెరువు నింపితే ఉండే అవకాశం ఉంటుంది అని నేను భావిస్తున్నాను. ఇది పరమసముద్రం చెరువు యొక్క వివరాలు నాకు తెలిసినవి నేను తెలియజేసుకుంటున్నాను నా భావాలను. మీరు ప్రజలందరూ కూడా ఎంత ఆనందిస్తూ ఉన్నారు అనేదాన్ని చూస్తూ ఉన్నారు. కృష్ణమ్మ జలాలు రావడంతో అమ్మ పరుగులు తీస్తూ ఆనందాన్ని పంచుతూ ఉంది. ఆహ్లాదకరమైన దృశ్యాన్ని వీక్షిస్తూ ఉన్నాం మనం ఇప్పుడు. మీరందరూ కూడా ఆనందిస్తున్నారు అని భావిస్తున్నాను. ప్రజల కష్టాలను తీరుస్తూ ఉంది అమ్మ. నేను ఎక్కడ ఉన్నా ఎప్పుడున్నా అమ్మను అమ్మనే అని ప్రజలు చాలా నీళ్లు లేక బాధపడుతున్నారని అమ్మ అందరి మనసుల్లో దూరి అనుగ్రహించి ఇక్కడ దాకా వచ్చి మా బాధలన్నీ తీరుస్తుంది. కోటి కోటి ధన్యవాదాలు అమ్మవారికి, కృష్ణమ్మకు, గంగమ్మకు. ఇంకా చూస్తే ఇంకొక ఛానల్ కూడా నాది ఉంది, మరొక ఛానల్లో. అది వచ్చి చైతన్య కుసుమ డివోషనల్ ఛానల్ అనమాట. ఎవరికైనా భక్తిపరంగా స్తోత్రాలు కానీ, మంత్రాలు కానీ, లేదో డివోషనల్ సాంగ్స్ ఇలాంటివి ఏదైనా నేర్చుకోవాలి అనుకుంటే విత్ లిరిక్స్తో పాటు ఆ ఛానల్లో అప్లోడ్ చేయడం అనేది జరిగిందనమాట. ఎవరైనా ఫాలో అవ్వాలనుకుంటే, లేదు నేర్చుకోవాలి చూసుకోవాలనుకుంటే మీ మీరు చైతన్య కుసుమ డివోషనల్ ఛానల్ అనేదాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మేము చేసే ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలను కమెంట్ రూపంలో తెలియజేయండి. చాలామంది అసలు కమెంట్ చేస్తున్నారు, ఇంతకుముందు పోస్ట్ చేసిన వీడియోస్ కూడా చాలా మంచి కమెంట్స్ ఇస్తున్నారు. అందరికీ కూడా చాలా ధన్యవాదాలు, కమెంట్ చేస్తున్నారు మంచిగా. Thank you so much. మీకు ఈ వీడియో కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. మీరు లైక్ చేస్తే, కమెంట్ చేస్తే ఇంకా నలుగురు మందికి ఈ వీడియోని రికమెండ్ చేస్తుంది యూట్యూబ్ అనేది చూడడానికి. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము ఉరుకులు పెడుతున్న కృష్ణమ్మ జలాలని.
ఇక్కడ తెలుగుదేశం జెండా కూడా మధ్యలో నీళ్ళ మధ్యలో చూస్తూ ఉన్నాం మనము. ఇదేనండి పరమసముద్రం చెరువు యొక్క మరవని మనం చూసాం. ఇప్పుడు వెండుగంపల్లికి వెళ్ళే దారిని కూడా మనం ఇప్పుడు చూసాము. వెండుగంపల్లికి వెళ్తున్న ఈ కాలువ ద్వారా ఎంతవరకు మీకు చూపించడానికి వీడియో అయితే ప్రయత్నం చేసి తీస్తాను. Thank you.
మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూసి ఎలా ఉందో మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మేము చేసే వీడియోలు వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చి చేరాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.